అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ధనుసు రాశి వారికి మే 27వ తేదీ ఎలా ఉంటుందో తెలుసుకుందాము. వీరి జీవితంలో సంబంధించినటువంటి ప్రధాన అంశాలు ఏమిటి, అదేవిధంగా ఈ 2025 సంవత్సరం మే 27వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ యొక్క ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ యొక్క ధనుసు రాశి వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల పరిస్థితులు కనిపిస్తున్నాయి, ఈ వీరి యొక్క జీవితంలో దినఫలాల ప్రకారం ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితంలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యానికి గురి అవుతారు. అసలు ఆ యొక్క స్త్రీ వల్ల మీ యొక్క జీవితంలో రేపటి రోజున ఏం జరగబోతుంది, అదేవిధంగా అసలు ఆ స్త్రీ ఎవరు, ఏ విధమైనటువంటి పాత్రను మీ జీవితంలో పోషించబోతుంది, దానివల్ల ఏ విధమైనటువంటి పరిణామాలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోవాల్సి వస్తుంది, అదేవిధంగా ఈ రోజున మీ యొక్క జీవితంలో శుభ అశుభ పరిణామాలు అనేటివి మీకు చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఎలాంటి దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇంకా పరిహారాలు ఏంటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద కూడా ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి అయితే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి, జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశి చక్రంలోని 9వ రాశి. మూల నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి వారి కిందికి వస్తారు. వీరి ధనుసు రాశికి అధిపతి వచ్చేసి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక ధనుసు రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణతో కలిగి ఉంటారు. అదేవిధంగా వీరు చాలా మంచి మనస్తత్వాన్ని చెప్పుకోవాలి. వీరు అదేవిధంగా అనుకున్న పనులు అనుకున్నటువంటి సమయంలోనే ఖచ్చితంగా పూర్తి చేయాలన్నటువంటి తపన కూడా వీరిలో ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే వీరి యొక్క జీవితంలో జరిగినటువంటి నిరాకరణను భవిష్యత్తుకు పునాదులుగా వేసుకున్నటువంటి చాకచక్యము, తెలివి ఈ యొక్క రాశి వారికి అధికంగా ఉంటుందని చెప్పుకోవాలి. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం ఈ యొక్క రాశి వారికి గమనించినట్లయితే వీరికి నిందలు, ఆరోపణలు కూడా అధికంగానే ఉంటాయని చెప్పుకోవాలి. అయినప్పటికీ వాటన్నిటిని కూడా అధిగమించుకొని ముందుకు సాగేటువంటి మనస్తత్వం వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. అయితే మనం ముందుగా రేపటి రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం మనం గమనించినట్లయితే కనుక మీ యొక్క జీవితంలో మీ యొక్క మనసు అనేది ప్రేమ, ఆకాంక్ష, విశ్వాసం, సానుభూతి, ఆశావాదం, వినయ విధేయతలు మొదలైనటువంటి సానుకూల ఆలోచనలు వస్తే స్వీకరించే విధానంగా సిద్ధపరచండి. మనసులో ఒక్కసారి మీ యొక్క భావోద్వేగాలను ఆక్రమించగా ప్రతి పరిస్థితుల్లోనూ కూడా మనసు అర్థం అన్నటి సానుకూలంగా స్పందిస్తుంది. ఈరోజు మీ యొక్క చేర ఆస్తులు అనేటివి దొంగతనానికి గురి కాగలవు. కాబట్టి వాటిని జాగ్రత్తగా చూసుకోవడం చెప్పదగినటువంటి సూచన అని చెప్పుకోవాలి. ఇక బంధువులతో బంధాలను అనుబంధాలను పునరుద్ధరించుకోవాల్సినటువంటి రోజు ఇదేనని మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి రోజుగా మారనుందని కూడా చెప్పుకోవాలి. ఇక అదేవిధంగా మీ యొక్క లవర్తో బయటికి వెళ్ళినప్పుడు మీ యొక్క ఆరోగ్యం, ప్రవర్తన సహజంగా ఉండండి. మీరు మీ యొక్క అత్తమామల నుండి అశుభవార్తను అయితే వినవలసి ఉంటుంది. ఇది మీకు బాధను కలిగిస్తుందని చెప్పుకోవాలి. దీని ఫలితంగా మీకు ఇంకా ఎక్కువ సమయాన్ని అనేది ఆలోచింపచేసే విధానంగా ఈ విధంగా రానుంది. చాలా కాలం తర్వాత మీ యొక్క జీవిత భాగస్వామితో మీకు శాంతియుతంగా రోజంతా గడుపుతారు. ఎలాంటి కొట్లాటలు, ఎలాంటి కోపాలు, తాపాలు, వాగ్వాదాలు ఉండవు. ఎటు చూసినా కూడా ప్రేమే ఉంటుంది. ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకు, ట్రేడింగ్ వర్గాలకు వారికి ఈ యొక్క వ్యాపార లాభాలు పొందాలనుకున్నటువంటి కోరిక అయితే మీకు ఈరోజు ఖచ్చితంగా నెరవేరబోతుందని చెప్పుకోవచ్చు. ఇక అసలు మరీ ముఖ్యంగా ఈ రోజున మీరు దినఫలాల ప్రకారం మీ జీవితంలోని మనం గమనించినట్లయితే అసలు ఆ యొక్క స్త్రీ ఎవరు, ఆ యొక్క స్త్రీ ఏ విధమైనటువంటి పాత్ర మీ జీవితంలో పోషించబోతుంది, ఏ విధమైనటువంటి పరిణామాలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎటువంటి అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆ స్త్రీ అయితే మీ జీవితంలో ముఖ్యమైనటువంటి పాత్రను అయితే పోషిస్తుందని చెప్పుకోవచ్చు. ఆ స్త్రీ మీ యొక్క తోబుట్టువు కావచ్చు, లేదంటే మీ యొక్క తోబుట్టువు సమానమైనటువంటి ఒక స్త్రీ కావచ్చు. ఇటువంటి వ్యక్తుల వల్ల మీరైతే ఒక మంచి శుభకరమైన వార్తనైతే వినేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అంటే అక్క కానీ, చెల్లి కానీ, లేదంటే మీ యొక్క అక్క లాంటి వ్యక్తి కానీ, లేదంటే మీ యొక్క చెల్లి లాంటి వ్యక్తి కానీ, మీ ఇటువంటి వ్యక్తుల వల్ల మీరైతే ఒక మంచి గుడ్ న్యూస్ని అయితే వినే అవకాశం కనిపిస్తుందండి. అంటే మీ యొక్క లైఫ్లో మీరు ఒక మంచి అంబిషన్ని రీచ్ అవ్వడానికి తన యొక్క సహాయ సహకారాలు అనేవి మీకు లభిస్తాయి. తన యొక్క గైడెన్స్ అనేది మీకు పూర్తిగా మద్దతుగా చేకూరుతుంది. అంటే ఏదైనా ఒక మంచి శుభకరమైన వార్తని, ఏదైనా ఒక మంచి గుడ్ న్యూస్ తన మూలంగా మీ యొక్క జీవితంలో వినేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఈ విధంగా మీ యొక్క తోబుట్టు వల్ల మీ యొక్క జీవితంలో ఒక మంచి గోల్ అయితే రీచ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఈ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఈ రోజున కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలను కూడా మనం సూచినట్లయితే ఈ రోజున మీకు కుటుంబ సభ్యులతో సరదాగా సమయాన్ని అయితే మీరు గడిపేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. సరదాగా సరదాగా కొంచెం బయటికి వెళ్ళి వారితో టైం స్పెండ్ చేయడం మీ యొక్క కుటుంబ సభ్యులు అనుకున్నటువంటి ఒక విధంగా ఆహ్లాదం అనేది జరిగిపోయేటువంటి విషయంగా ఈ రోజుగా మీ మీ రోజులో ఉందని చెప్పుకోవాలి. మీ యొక్క స్నేహితులు కలుసుకున్నటువంటి అవకాశాలన్నీ కూడా మీరు చాలా కాలంగా కలుసుకున్నటువంటి స్నేహితులు కూడా కలుసుకునే అవకాశాలు అయితే ఈ రోజున మీకు జీవితంలో కనబడబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా ఇక రాశుల వారికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో కొంతమంది అపరిచిత వ్యక్తులు మోసపోయి అయితే కనిపిస్తుంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో మీరు అయితే ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఈరోజు జాతక ఫలితాల ప్రకారం ధనుసు రాశి వారు బయటకు వెళ్ళినప్పుడు మీరు ప్రయాణాలు చేసేటప్పుడు అపరిచిత చేతుల పట్ల అంటే వారు ఏమి ఇచ్చినా కానీ అస్సలు తీసుకోవద్దు, తినవద్దు. బయటకు వెళ్ళినప్పుడు మీరు వ్యక్తుల చేతుల నుండి ఆహార పదార్థాలు తీసుకున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మీరు నిర్మానుష ప్రదేశం నుండి డ్రైవింగ్ చేస్తూ ఎవరైనా అపరిచితుల వ్యక్తులు అంటే మీకు తెలియనటువంటి వ్యక్తులు లిఫ్ట్ అడిగినా కానీ ఇటువంటి విషయాల్లో మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఈరోజు మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం రేపటి రోజున ఈ విధంగా కనబడుతుందండి. ఈ విషయం పట్ల మీరైతే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీ నిజాయితీ గల వ్యక్తులు నమ్మకం ఉంటేనే వారికైతే సహాయం చేయండి. లేకపోతే కొంచెం అనుమానం కనిపించినా కనుక వారి పట్ల మీకు అధిక జాగ్రత్తలు అయితే పడవలసిన అవసరం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ధనుసు రాశి వారికి ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పకుండా చేసుకోండి. అదేవిధంగా హనుమాన్ చాలీసాను పఠించండి, దుర్గా చాలీసాను కూడా పఠించండి. అదేవిధంగా మీ ఇంట్లో ఒక శ్రీ యంత్రాన్ని స్థాపించి పూజిస్తూ ఉండండి. ఒక చక్కటి శుభవార్తలు అయితే ఖచ్చితంగా ఫలిస్తాయి. అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకి, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. కాబట్టి ధనుసు రాశి వారికి రేపటి రోజున ఎటువంటి ఫలితాలు అనేటివి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అనేది, ఏ విధమైనటువంటి శుభ అశుభ ఫలితాలు మీకు కలగబోతున్నాయి అనేది ఇటువంటి అంశాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. కాబట్టి మీరు అలాగే వార్త వింటే చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ఆ వార్త మీకైతే వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అలానే మీకు వచ్చే వార్తలు విన్నాక మీరు చాలా అంటే చాలా సంతోషంగా ఫీల్ అవుతారనమాట. చాలా అద్భుతమైనటువంటి వార్తను విని చాలా సంతోషిస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ సమయంలో చాలా అనుకూలంగా అద్భుతంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. గోచారం కూడా చాలా అద్భుతంగా అనుకూలంగా ఉంది. గోచార ఫలితాల ప్రకారం ఈ రాశి వారికి రేపటి రోజున అసలు ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ ముఖ్యంగా ఉద్యోగ సంబంధించిన పిల్లల చదువు సంబంధించిన వారికి కూడా అనుకూలంగా ఉండబోతున్నాయి. చదువుకున్న వారికి మంచి ఒత్తిడి అయితే లభించబోతుంది. ఉద్యోగం రావట్లేదని బాధపడే వారికి ఉద్యోగం వస్తలేదని చెప్పి అనుకుంటారు కదా, అలాంటి వారికి గుడ్ న్యూస్లు ఎక్కువగా వినబోతున్నారు. ఉద్యోగం అనేది వస్తుంది. ఆల్రెడీ ఇంటర్వ్యూకి వెళ్ళి ఉన్నట్లయితే వాళ్ళకి తప్పకుండా జాబ్కి అటెండ్ అవ్వమని ఇంటర్వ్యూ లెటర్ అయితే వచ్చేస్తుంది. ఖచ్చితంగా మీ ఉద్యోగం ప్రమోషన్ అయితే లభించబోతుందని చెప్పుకోవచ్చు. విద్యార్థులకి విద్యా అవకాశాలు బాగా అందుతాయి. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఉద్యోగమే కాకుండా వ్యాపార రంగంలో ఉన్నటువంటి ధనుసు రాశి వారికి కూడా ఈ సమయంలో చాలా అద్భుతమైనటువంటి ఉద్యోగ అవకాశాలు, వ్యాపార అవకాశాలు, డబ్బు రెట్టింపు అయ్యే అవకాశాలు చక్కగా లాభబోతున్నాయని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో మంచి లాభాలు, అలాగే కాకుండా అప్పులు కూడా మీరు ఏదైనా చేసి ఉంటే అవన్నీ కూడా ఈ సమయంలో తీరిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి గృహిణులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు చాలా మంచి రోజులైతే ముందు ముందు ఎక్కువ రోజులు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. రేపటి రోజునైతే మీరు ఎగిరి గంతేస్తారు మీ యొక్క వచ్చే వార్తలకి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ప్రస్తుతం నడుస్తున్నటువంటి గోచారము చాలా అనుకూలంగా ఉంది. అదేవిధంగా ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే చాలా అద్భుతంగా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఎక్కువగా శుభాలు అనేటివి వినబడబోతున్నాయి. శుభాలు కూడా ఉన్నాయి. అలాగే వీరు అన్ని కష్టాలన్నీ తొలగిపోతున్నాయి.